అనుబంధ శాఖకు సంబంధించినటువంటి అధికారులు సందర్శించి ప్రతి రైతుని పరామర్శించి వారి యొక్క
బిగినింగ్ కాబట్టి ఈ బిగినింగ్ ఓవరాల్గా ఇది
మీరు కూడా
ఫైవ్ పాయింట్స్ చూపించమన్నారు సార్ ఈ విలేజ్ వైజ్ విజిట్ చేసినప్పుడు.
ఎంతమంది
అంటే నీటి భద్రత మనకి అప్లికబుల్ కాదు, డ్రైనేజ్ ఇదంతా demand based fund
ఎంతమంది రైతులు మొత్తం ఎంతమంది రైతులు? Total number of farmers.
చాలా వ్యాలిడేషన్స్ పెట్టారండి ఫార్మర్స్.
Simple madam, ఇది ఆధార్ కొట్టంగానే ఓటీపీ అడుగుతుంది మేడం. తద్వారా నికర ఆదాయం అనేది పెంచుకోవటం అనేది ఎలా అనే దాని మీద చర్చ అనేది జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ చిలుమూరులో ఇప్పుడు చిలుకూరు చిలుకూరులో ప్రారంభ ఇది చాలా ఉపయోగకరమైనటువంటిది.
చిలుకూరు.
మన చేతిలోనే మనకి మనకి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మీరు ఎక్కడ కూడా పోకర్లా, నేను ఎన్ని ఎకరాలు నాకు ఎన్ని ఎకరాలు వేసామని అది కూడా మనం ఈ క్రాప్ నమోదు చేస్తారు కదా, అది కూడా దీంట్లోకి వచ్చేస్తుంది.
మన ఎఫ్ఎం
అది ఫామ్ మెకనైజేషన్ సంబంధించిన సర్వే మేడం. అంటే ఆయనకి ఏం ఇంప్లిమెంట్స్ ఉన్నాయి, ఉత్తరోత్తర ఆయనకి ఏం కావాలనేది కూడా మనం నమోదు చేసుకుంటాం సార్.
ఇప్పుడు ఇప్పుడు క్రాప్ హార్వెస్టింగ్ వచ్చేటప్పుడు చూసాం, అన్ని తమిళనాడు.
గతంలో ఏమైనా ఇచ్చి ఉంటే.
ఇలాగా రైతు ఈ యాప్ ఓపెన్ చేస్తే
అన్నా అన్నా వెనకరా.
ఆ జీపీఎస్కి అనుసంధానమై ఉంటుంది ఇది. ఆ ఏరియాలో వర్షం ఎప్పుడు వస్తుంది, వాతావరణం తడిగా ఉంటుందా పొడిగా ఉంటుందా, ఆయన వేసిన క్రాపు ఏ విత్తనం వేశారు, ఏ తారీఖు వేశారో ఒకసారి ఫీడ్ చేస్తే అది హార్వెస్టింగ్ ఎప్పుడు చేయాలి, ఈ వివరాలన్నీ కూడా రైతుకు తెలియజేసే విధంగా ఇందులో ఉంటాయి. ఇప్పుడే టెస్ట్ చేశారు కలెక్టర్ గారు, అధికారులు ఫోన్ ఎత్తున్నారా లేదా అని. ఎత్తారు, ఎత్తాలి, ఎప్పుడు చేసినా ఎత్తాలి.
ఓకే ఓకే సార్ సార్ ఒక్క నిమిషం. ఓకే.
రైతన్న మీకోసం అనే ఒక చక్కటి కాన్సెప్ట్తో గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక వారం రోజుల పాటు, మొదటి ఆరు రోజులు మన అగ్రికల్చర్ అధికారులు, జిల్లా అధికారులు, మన అన్ని గ్రామ సచివాలయాల్లోని ఉన్న స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా, కొందరు అభ్యుదయ రైతులను కూడా కలుపుకొని ఇంటింటికి ఈ ఎవరికైతే ఈ అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇంకా వారి ఆదాయాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అంటే ఏమేమి చేయాలి, ఆ సూచనలు ఏమిటి అనే దాని మీద ఒక ఆరు రోజుల పాటు వీరి సూచనలు తెలియజేసి రైతుల మనోభావాలు ఏమిటి, వారికి కావాల్సింది ఏంటి, వాళ్ళేం చెప్పారు అనేది కూడా వీళ్ళు అర్థం చేసుకుని ఆ నోట్స్ ఎక్స్చేంజ్ ముప్పయో తారీఖు నాడు కార్యాచరణ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ స్థాయిలో, ఎందుకంటే కొందరికి ఉద్యానవన పంటలు ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ మనకి అంత ఎక్కువ ప్యాడీయే ఉంటుంది, వరే ఉంటుంది. వరి కాకుండా మనకి ఆక్వా ఉత్పత్తులు అది వేరు, అది ఇందులోకి రాలా. సో మనం మన ప్రాంతానికి కావాల్సింది ఏంటి, రైతుకు కావాల్సింది ఏంటి, రైతు ఏం అడుగుతున్నాడు, అలాగే ఇప్పుడు హార్వెస్టింగ్ ఇప్పుడు వచ్చి మిషన్లు మనకి సరిపోతున్నాయా, ఇంకా హార్వెస్టర్లు కావాలంటే మనం జిల్లా పరపతి సంఘాలను కానీ లేదంటే మార్కెట్ యార్డ్ వాళ్ళని కానీ ఇంప్రూవ్ చేసి బ్యాంకర్లకి వీళ్ళకి ఏదన్నా కోఆర్డినేషన్ లాగా పెట్టి ఇంకా అంటే ఆ రెంటల్స్ ఏదన్నా తగ్గించుకోగలిగితే రైతుకు ఆదాయం కాబట్టి దానికి ఏమైనా చేయగలమా అనే వాటిలన్నిటి మీద కూడా మనం ముప్పయో తారీఖు నాడు ఈ అన్ని అభిప్రాయాలన్నీ క్రోడీకరించి ముప్పయో తారీఖు మళ్ళీ ఇంకొకసారి కూర్చొని, అది మూడు పెట్టారా, ఏడో రోజు అన్నారు కదా, కాదా?
అంటే ముప్పై నుంచి రెండు దాకా ప్లాన్.